ఉద్యోగులు, రిటైర్డ్ ఉద్యోగులు, కార్మికులు, కార్మిక వర్గాన్ని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు విస్మరించాయని All India Retired Railway Men's Federation జాతీయ అధ్యక్షుడు డాక్టర్ శ్రీధర్ ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా నల్లకుంటలో జరిగిన సమావేశంలో ఆయన మాట్లాడారు. రైల్వే కార్మిక వర్గం ఎదుర్కొంటున్న సమస్యలను అన్ని రాజకీయ పార్టీలు వారి వారి మేనిఫెస్టోలో పెట్టకపోవడం దారుణమన్నారు. నూతన పెన్షన్ విధానాన్ని రద్దు చేసి పాత పెన్షన్ విధానాన్ని అమలు చేయాలని డిమాండ్ చేశారు. రైల్వే కార్మిక వర్గ సమస్యలు, రిటైర్డ్ ఉద్యోగుల సమస్యలను పట్టించుకున్న పార్టీలకే మా మద్దతు ఉంటుందని, లేని పక్షంలో ఓటు ద్వారా గట్టిగా బుద్ధి చెప్తామని హెచ్చరించారు.
పార్టీ కూడా ఇంకొక పొలిటికల్ పార్టీ మీద బురద చల్లుకునే కార్యక్రమం చేస్తున్నాయి. కానీ నియోజక అభివృద్ధి, ఇప్పుడైతే పార్లమెంట్ నియోజకవర్గం ఉందో ఆ పార్లమెంట్ నియోజకవర్గంలో ట్రాఫిక్ సమస్యలు కానీ, మంచినీటి సమస్యలు కానీ, డ్రైనేజ్ సమస్యలు కానీ, అక్కడ ట్రాన్స్పోర్ట్ సిస్టమ్ని అభివృద్ధి చేయడం కానీ, అటువంటి దాని గురించి ఎక్కడ మాట్లాడట్లేదు. ఎప్పుడు కూడా పొలిటికల్ పార్టీస్ ఇంకో పొలిటికల్ పార్టీని క్రిటిసైజ్ చేసుకోవడము, లేకపోతే వాళ్ళ ప్రత్యర్థుల్ని, వాళ్ళ ఎవరైతే అదర్ పార్టీస్ వాళ్ళు ఉంటారో వాళ్ళ మీద కామెంట్స్ చేయడమే కానీ వీళ్ళు ఏం చేస్తారు, ఇండివిజువల్ కాన్స్టిట్యూషన్లో ఏం డెవలప్మెంట్ చేస్తారు అనేది. మంచినీటి సమస్య, మనకు మంచినీటి సమస్య చాలా మంచినీటి సమస్య రాబోతే పరి పర్యావరణ రక్షించడం కూడా, పర్యావరణం రక్షించడంలో కూడా మన పాత్ర ఎంతైనా ఉంటుంది. దాని గురించి కూడా ఎక్కడ మాట్లాడట్లేదు. నిరుద్యోగ సమస్య కూడా ఉంది, నిరుద్యోగ సమస్య గురించి మాట్లాడలేదు. ఇంటి సమస్యలు ఉన్నాయి, చాలామంది రెంటెడ్ హౌస్లలో ఉంటున్నారు, కిరాయి ఇండ్లలో ఉంటున్నారు, వాళ్ళకి సొంత ఇండ్లు లేదు. పెన్షన్ పెన్షనర్స్ కూడా ఇంకా సొంత ఇల్లు కట్టుకోకుండానే సర్వీస్ చేసి నలభై సంవత్సరాలు సర్వీస్ చేసి రిటైర్ అయ్యారు. వాళ్ళ గురించి ఎకనామికలీ బ్యాక్వర్డ్ వాళ్ళ గురించి కూడా ఎక్కడ మనకి అంతగా స్పందించట్లేదు ఈ పొలిటికల్ పార్టీస్. మా మా employees తరఫున retired All India Retired Employees Federation కానీ, All India Senior Citizen Confederation కానీ, Confederation of Resident Welfare Associations తరఫున కానీ మేము కోరేది ఏమంటే పొలిటికల్ పార్టీస్ని మీ మేనిఫెస్టోలో మా గురించి కూడా కొంత కన్సిడర్ చేయండి. మేము కూడా ఉన్నాము, మా ఓట్ల పర్సంటేజ్ ఎక్కువ వస్తుందని చెప్పేసి మేము మీ ద్వారా, మేము మీ మీడియా ద్వారా మేము పొలిటికల్ పార్టీస్కి అందరికీ అపీల్ ఇస్తున్నాము. Thank you very much. సత్తా ఓట్లో చూపిస్తాం. మాకు మా మా పవర్ ఓటు ఓటు పవర్ ఉంది, ఓటు హక్కు మాకుంది. ఏదైతే మా ఓటు హక్కు వినియోగించుకోవడంలో ఆటోమేటిక్గా మా వాళ్ళని మేము చైతన్యపరిచి మా డిమాండ్స్ గురించి మేము అవేర్నెస్ కండక్ట్ చేసి, మాకు డిమాండ్స్ ఉన్నాయి, మా కాలనీలో సమస్యలు ఉన్నాయి, డ్రైనేజ్ సమస్యలు ఉన్నాయి, మంచినీటి సమస్యలు ఉన్నాయి, ట్రాఫిక్ సమస్యలు ఉన్నాయి, ట్రాన్స్పోర్ట్ సమస్యలు ఉన్నాయి, ఇటువంటి సమస్యలన్నీ మాకు పెన్షన్ సమస్యలు ఉంది, పాత పెన్షన్ విధానాన్ని అమలుపరచాలని చెప్పేసి, అట్లాగే మాకు మెడికల్ ఫెసిలిటీస్ కూడా అభివృద్ధి చేయాలని చెప్పేసి. కొన్ని కాన్స్టిట్యూన్సీలో మెడికల్ హాస్ హాస్పిటల్సే లేవు, పెద్ద పెద్ద హాస్పిటల్స్ లేవు, అంత మాఫియా అయిపోయింది, కార్పొరేట్ హాస్పిటల్స్ మాఫియా అయిపోయింది, ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ లేదు, ఎడ్యుకేషన్ కూడా ఒక ప్రైవేట్ మాఫియా అయిపోయింది. సో మాకు సీనియర్ సిటిజన్కి కానీ మా పిల్లలకు కానీ మంచి అభివృద్ధి చేయడానికి గవర్నమెంట్ కానీ పొలిటికల్ పార్టీస్ కానీ చొరవ తీసుకోకపోతే మా సత్తా మేము ఓటులో చూపిస్తాము. ఓటేకే హక్కు ఉంది హక్కు ఉంది ఐదు సంవత్సరాలకు ఒకసారి. మాకు ఇప్పుడు జరగబోయే పార్లమెంట్ ఎలక్షన్స్లో మా యొక్క మెజారిటీని కూడా మాకు ఎంతమంది ఉన్నారు అనేది కూడా తప్పకుండా చూపించి మా పవర్ని కూడా చూపించడం జరుగుతుంది.